kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలంలో ఆగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఖండించారు. పిఠాపురంలో జరిగిన జనసేనా పార్టీ ఆవిర్భావ సభలో విద్యాదాత మల్లాడి సత్యలింగం నాయకర్కు జనసేనా ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ వ్యాఖ్యల ద్వారా అవమానం జరిగిందని, దానికి బాధ్యత వహిస్తూ జనసేనా అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్పై చర్యలు తీసుకోవాలని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఆగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ముక్తకంఠంతో ఖండించారు. రెండు రోజుల్లో నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ ఆగ్నికుల క్షత్రియ జాతికి క్షమాపణ చెప్పాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఐక్య మహాసంఘం అధ్యక్షుడు వైదాడి నూకరాజు, గౌరవాధ్యక్షుడు ఓలేటి సూర్య ప్రకాశరావు, పొన్నాడ జగన్నాథం, దండుప్రోలు శ్రీను, కొల్లు గౌతమ్, జయశ్రీరామ్, చెక్క అజయ్ వర్మ, పొన్నాడ జగన్నాథం, బాబీ పట్టా చంద్రశేఖర్ ఆజాద్ వర్మ, అంగాని భాస్కర వర్మ, సందీప్ ఓలేటి, బలసాడి వీరబాబు, కొక్కిరిగడ్డ గంగాధర్ రావు డిమాండ్ చేశారు.
పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు సార్. విషయం ఏంటంటే, ఒక గొప్ప దాత, మహాదాత, విద్యాదాత సత్యలింగనాయకుడి గారికి అక్కడ జనసేన ఆవిర్భావ దినోత్సవంలో పిఠాపురంలో ముఖ ద్వారాన్ని నిర్మాణం చేసినందుకు చాలా ముందుగా కృతజ్ఞతలు సార్. గొప్ప దాత సార్, విద్యాదాతని మీరు బాగా గుర్తించారు సార్. ఆ మహనీయులకి మేము అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి మేమందరూ కూడా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాము. యావత్తు రాష్ట్రం అంతా కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. కానీ ఈ చెప్పే సందర్భంలో ఆ మహనీయుడికి చాలా అవమానం జరిగిందండి. అవమానం అంటే ఘోరమైన అవమానము. ఆయన గొప్ప దాత సార్, విద్యాదాత. ఆ విద్యాదాత ఎలా అంటే ఇక్కడ క్వారీలో జన్మించి ఆయన అంచెంచెలుగా ఆయన నౌకా వ్యాపారం, అలాగే మహాదాత యావదాస్తి సంపద విద్యాలయాలు ఎలిమెంటరీ స్కూల్ నుంచి పీజీ వరకు అనేక విద్యాలయాలు నిర్మాణం చేసి వెనలేని కీర్తి తీసుకొచ్చి భారతదేశంలోనే గర్వించే గొప్ప దాత, రెండో దాత సార్. అటువంటి దాతను మీరు గుర్తించినందుకు మీకు నిజంగా మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాము. మీరు ఎందుకంటే సార్, ఆయనకి జరిగిన అవమానం నర్సాపురం ఎమ్మెల్యే గారు మీ కార్యక్రమానికి నర్సాపురం ఎమ్మెల్యే గారు చాలా దారుణంగా ఆయన్ని ఒక మత్స్యకారుడు ఆ ద్వారం పెట్టినందుకు మత్స్యకారుడు అన్నారే తప్ప ఎంత దారుణంగా అవమానించారంటే, మీరేమో గొప్ప దాత, విద్యాదాత అనేది మీరు గుర్తించేమో ఆ ముఖద్వారానికి ఆయన పేరు పెడితే ఈ ఒక నర్సాపురం ఎమ్మెల్యే వచ్చి అక్కడ ఘోరాది ఘోరంగా అవమానించారు సార్. మీరు ఆయన మీద చర్య తీసుకుంటారా, లేకపోతే మేము రోడ్డెక్కి ఆయన రాజీనామా చేసే వరకు కూడా ఆయన వదిలే ప్రసక్తే లేదు సార్. గొప్ప దాత సార్, మా భారతదేశం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, మీరు గర్వంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ ఈరోజు లక్షలాది మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కితే ఈ నర్సాపురం ఎమ్మెల్యే ఏమవుతాడో కూడా తెలియదు సార్. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఈ మీద గట్టిగా మీరు చర్య తీసుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. మేము ఉదయం సార్. దయచేసి ఆ మహానీయుడికి చాలా అవమానం జరిగింది. ఆయన గొప్ప దాత సార్, విద్యాదాత. ఈయన ఎప్పుడు చూస్తాడు సార్? ఆయన ఎక్కడికి ఎట్టి పరిస్థితులను రాష్ట్రంలో మేము ఏ ఒక్కరు కూడా వదలం సార్. అగ్ని కులక్షత్రియ అనే వాళ్ళు మేము చాలా గౌరవప్రదంగా మేము నమ్మితే ప్రాణిస్తాం సార్. తేడా వస్తే వాళ్ళ తాట తీసే వ్యక్తులు సార్ మేము.